హాయ్, హలో, నమస్తే. భవిష్య Boutique Training Centre, new office pet, Kondapur, Hyderabad. ఇది స్టిచ్చింగ్ చేస్తుందండి ఈ అమ్మాయి. ఆల్మోస్ట్ డ్రెస్ బ్లౌజెస్ అయిపోయినాయి, డ్రెస్సెస్ అయిపోయినాయి, ప్యాంట్లకు వచ్చిందండి. పాయింట్ సంథింగ్ ఫోర్త్ ఫిఫ్త్ ప్యాంట్ ఇది. ధోతి పట్యాల ఇది. ధోతి పట్యాల కుర్తాను కట్ చేసి తనే కట్ చేసి తనే కుడుతుందండి. చూడండి, తనే కుడుతుందండి. అవుట్ఫిట్ ఎలా వస్తుందో చూపిస్తా లాస్ట్ మీకు. ప్యాంట్ ఇది చెప్పినా అర్థమవుతున్నాయి కదా సాయి?
బాగా అర్థమవుతుంది.
ఈ ప్యాంట్ ఎన్నోది? ఇద్దరు పిల్లలు కుడతాను, ఇంకొక పాప కుట్టేసినావా?
కుట్టేసా మేడం, రెండు ప్యాంట్లు అయిపోయింది.
ఓకే, మరి దీని మీదకి ఏమనుకుంటున్నా మరి ప్యాంటుకు?
Peplum top.
Peplum top. Okay, peplum top కుట్టారా మరి ఒకటి ఏమన్నా?
లేదు మేడం, కుట్టాలి. ఇప్పుడు ప్యాంట్లు అయిపోయినాయి.
కుట్టాలా? ఓకే.
ఇది కుట్టేస్తే మళ్ళీ తర్వాత అది కుట్టేస్తే.
ప్యాంట్లు చాలా ఈజీ అండి, ప్యాంట్లు చాలా ఈజీ.
అవును.
ఒకప్పుడు మాత్రం మాకు ప్యాంట్లతోనే స్టార్ట్ చేశాను ఒక 20 years back మాత్రం. ప్యాంట్లు పెద్ద మ్యాటర్ కాదు, ప్యాంట్లు కరెక్ట్ కూర్చుంటే 3 days class అయిపోతాయి ప్యాంట్లు మాత్రం. ప్యాంట్లకు వచ్చేవరకు మా స్టూడెంట్స్ చాలా మంది ప్యాంట్ వచ్చేవరకు ఆపేశారు.
ఈజీగా.
ప్యాంట్ చాలా తక్కువ కుట్టించుకోవడం, ప్యాటర్న్స్ ఉన్న విషయం వాళ్ళు తెలియదు, రారు. ఇవాళ ఎప్పుడు వస్తే వాళ్ళు ఓకే అని నువ్వు చెప్పేస్తాం. ఇంతకు ముందు స్టిచ్చింగ్ చూపించాం కానీ అమ్మాయి స్టిచ్చింగ్ చేస్తుంది కదా, ఇదే ప్యాంట్ అవుట్ఫిట్ ఇలా వస్తుంది. చూపిరా సాయి, అవుట్ఫిట్ ఇలా వస్తుంది ప్యాంట్ ఇది. ఇది ధోతి పట్యాల. ఇదే యోగా ప్యాంట్స్ అంటారు. యోగా చేసేటప్పుడు ఇది లూజ్ ఉన్నారు కదా, దీన్ని యోగా ప్యాంట్ అంటారు. ఇది అవుట్ఫిట్ మొత్తం ఇలా వస్తుంది చూడండి, ఈ షేప్ వచ్చింది. దాని తర్వాత దీని తర్వాత ఇంకొక ప్యాంట్ కూడా కుట్టిందండి. ఇది అంతకు ముందు కుట్టిన ప్యాంట్ ఇది. ఇది ధోతి ప్యాంట్ ఇది. దీన్ని కూడా యోగా ప్యాంట్ అంటారు. యోగా అంటే పైకి లేవదండి, ఇది కావాలంటే పైకి లేవదు, ఇది ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఇది ధోతి ప్యాంట్, ధోతి పట్యాల చూపిరా. ఇది ధోతి పట్యాల, ధోతి ప్యాంట్, ధోతి పట్యాల. ఈ రెండు అమ్మాయి కుట్టింది. ఇది ఓన్లీ పేపర్ వరకే చెప్తా అండి, స్టిచ్చింగ్ వరకే చెప్తాను. కటింగ్ మొత్తం వాళ్ళే చేసుకుంటారు. కొంచెం కష్టం అనిపించిందా ఈజీ అని తర్వాత వచ్చేంత వరకు ఈజీ, వాళ్ళే కట్ చేసుకుని కుట్టుకుంటారు. నువ్వు ఎన్ని రోజుల కంచి వచ్చినావు, నీకు ఫస్ట్ ఎలా అనిపించింది, తర్వాత ఎలా అనిపించింది, ఇప్పుడు లాస్ట్ ప్యాంట్లకు వచ్చినావు, ఆల్మోస్ట్ 3-4 డేస్ క్లాస్ అన్న అయిపోతాయి మీకు.
అవును మేడం.
సర్టిఫికేషన్ కూడా ఇస్తాను, ఒక 2-5 days 6 days certificate ఇస్తాను నీకు.
అవును. అవును మేడం.
ఓకే, నీకు వర్తబుల్ అనిపిస్తుందా? ఇప్పుడు 50,000 కట్టినావు, ఎందుకంటే ఇప్పుడు నేను అడిగినందుకు కాదు, ఇప్పుడు నీకు తెలియాలి కదా.
చాలా అనిపిస్తుంది మేడం.
ఇప్పుడు మీ హస్బెండ్ పైసలు కట్టింది ఇప్పుడు కంపల్సరీ, మరి వాళ్ళకు కూడా చెప్పాలి కదా, మీ పిల్లలు కుడుతున్నారా బయట ఆర్డర్స్ అవన్నీ మీ మాటల్లో చెప్పండి.
అవునవును. అవును మేడం. అవును మేడం. నేను 3 months అవుతుంది, మంచిగానే ఉంది. ఇప్పుడు అయితే అన్ని మొత్తం ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. ఇది లాస్ట్ ప్యాంట్లు. మంచిగానే అనిపిస్తుంది నాకు వచ్చినందుకు. మంచిగానే చేస్తున్నా నా వర్క్ అయితే. ఇంకా నాకు బయట నుంచి కూడా వస్తున్నాయి ఆర్డర్స్, కుడుతున్నా కూడా.
ఇప్పుడు ఇన్స్టిట్యూట్కి వచ్చి 3 months అవుతుంది అంటున్నావు కదా సాయి, నీకు ఎలా అనిపించింది?
అవును మేడం. చాలా బాగా అనిపించింది. చాలా ఫ్రెండ్స్ అయ్యారు. మేడం కూడా మంచి క్లోజ్ గానే ఉంటారు, మంచిగానే నేర్పుతారు. తర్వాత ఏదున్నా చెప్తారు. బానే అనిపించింది నాకైతే.
మీ పిల్లలు కుట్టగలుగుతున్నావా ఇప్పుడు? మీకు ముగ్గురు అమ్మాయిలు అన్నారు, ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు అమ్మాయిలు అన్నావు కదా, కుడుతున్నావు కదా.
ఇప్పుడు చాలా వేస్తున్నా మేడం. ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురికి ఇప్పుడు టాప్స్, పెప్లం టాప్స్, ప్యాంట్లు అన్ని కుడుతున్నా. ఇప్పుడు అవే వేసుకుంటున్నారు కూడా.
ఫినిషింగ్ ఫస్ట్ కి ఇప్పుడు చాలా చాలా తేడా అనిపిస్తుంది ఫినిషింగ్ అనేది.
చాలా ఉంది మేడం. ఫస్ట్ కి ఇప్పటికి చాలా ఉంది. ఇప్పుడు ఇంకా నీట్ గా అయిపోయింది అసలు ఫినిషింగ్ మటుకు.
ఫినిషింగ్ ఓకే, ఫినిషింగ్ లేకుండా ఒప్పుకుంటున్నా అసలు ఒప్పుకోను కదా.
అవును. ఆహా, అస్సలు ఒప్పుకోరు కాదు. ఇప్పేసైనా మళ్ళీ కుట్టిస్తారు మేడం.
నీకు వేరే వచ్చేళ్ళకి ఏ సజెషన్ ఇస్తారు మీరు? రావచ్చా రావద్దా?
రావచ్చు మేడం, చాలా వచ్చినందుకు ఇంకా మనకే బెనిఫిట్ ఉంటది. చాలా బాగుంటది అసలు వస్తే.
మీకు ఇంకొకటి ఇది ఒక్కటే కాకుండా మీకు బొట్టి పెట్టుకోండి ఏమన్నా చెప్తుందా మేడం?
పెట్టుకోమంటుంది. మీకు చూసుకొని ఎక్కడ బాగుంటది ఏంటి సజెషన్ కూడా ఎట్లా పెట్టుకోవాలో కూడా చెప్తున్నారు మేడం.
ఇది ఒక్కటే కాకుండా కస్టమర్స్ ఎలా మాట్లాడారు అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుందా?
అది కూడా ఎక్స్ప్లెయిన్ ఉంది మేడం. అన్ని చెప్తున్నారు మేడం. ఇది లేదనకుండా అన్ని మనం ఎట్లా చేసుకోవాలి, ఎట్లా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అన్ని బాగానే చెప్తున్నారు.
సరే, ఫస్ట్ బొట్టి పెట్టుకోమంటున్నా లేకపోతే 1 year తర్వాత పెట్టుకున్నా మేమే పెట్టుకున్నా?
ఫస్ట్ అంటే ఫస్ట్ కస్టమర్స్ రాబట్టుకున్న తర్వాత బోటిక్ పెట్టుకోండి, అప్పుడు మీకు బాగుంటది అని కూడా చెప్తున్నారు. అవును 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 మేడం, అదే చెప్తున్నారు మీరు.
ఎక్స్పీరియన్స్ వస్తుంది. అది అదే చెప్తున్నా ప్రతి ఒక్కరికి అదే.
Thank you madam. Bhavishya boutique training centre.